హలో అండి, హాయ్ అండి, బాగున్నారండి? గుడ్ మార్నింగ్ అండి. టీ పెట్టాను, పాలు వేసానండి, టీ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి మా వారికి ఒకటి, నాకు ఒకటి టీ. చూసారు కదా. ఇలా రండి చూపిస్తాను. ఇదిగోండి కొద్ది కొత్తిమీర, నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటా, మళ్ళీ కరివేపాకు, పచ్చిమిరపకాయలు రెండు. ఇలాగ వచ్చారు కదా. ఆయిల్, ఉప్పు, కారం అన్నీ మీకు తెలిసినవే కదా. ఇప్పుడు ఇలాగా ఇలాగొస్తే ఇదిగోండి, ఇదేంటంటే కోన ముక్కలండి. ఇదిగోండి, ఇవి రెండు వందల రూపాయలు, అంటే పావు కేజీ ముక్కలు రెండు వందల రూపాయలండి. కొయ్యించాను పావు కేజీ ముక్క రెండు వందల రూపాయలండి. శుభ్రగాను మన కల్లుప్పును నేనేంటంటే నిమ్మరసం వేసుకొని చక్కగా కడుక్కొని పెట్టుకున్నాను. ఈ పావు కేజీ ముక్కలండి చూడండి. ఇదిగోండి, ఈ పావు కేజీ రెండు వందల రూపాయలు. కానీ ఒక ముక్క తినే చాలు కదా అనేసి ఇలా కొన్నాను. ఇలాగొస్తే కళాయి వేసుకున్నాను. ఇప్పుడు నేను ఎలా చేస్తాను వంజిరం కోనే ముక్కలు ఎలా చేస్తాను అనేది మీరు చూడండి, ఓకేనండి. ఇదిగోండి ఉల్లిపాయ ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకున్నాను, కొత్తిమీర, ఓకేనండి. ఇప్పుడు నేను ఇది ఎలా చేస్తాననేది మీరు చూడండి, ఓకేనండి. చాలా కమ్మగా టేస్ట్గా నోట్లో వేస్తే కరిగిపోద్ది, అలాగ ఉంటుంది. ఒక ముక్క నోట్లో వేసామనుకో మొత్తం కరిగిపోయి దిగిపోద్ది, అలాగ ఉంటుంది చూడండి. చాలా కమ్మగా మంచి టేస్ట్ వస్తుంది, ఓకేనండి. ఇదిగో చూడండి, ముక్కలు చక్కగా కడుక్కున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఒక స్పూన్ నిండా పసుపు గుండా యాడ్ చేసుకోవాలి.
ఇదిగోండి చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం కళాయి పెట్టుకున్నానండి, పొయ్యి వెలిగించుకొని కళాయి వేసాను. ఇదిగోండి గానుగ నూనె వేస్తున్నాను. అంటే గానుగ అంటే ఏరుశనగ నూనె, దీనికి సరిపోయి ఏరుశనగ నూనె వేస్తున్నాను చూడండి. కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. ఇది కొద్దిగా వేడెక్కాలి. చూడండి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా ఇది ఏగాలి. ఇదిగోండి దాల్చిన చెక్క రెండు లవంగ మొగ్గలు వేసుకుంటున్నాను. ఎందుకంటే మన కారంలో మసాలా అంతా ఉంది, కానీ కొద్దిగా వేసుకున్నాను నేను స్మెల్ కోసం. ఇదిగో బాగా ఏగింది. ఇలాంటప్పుడు కొంచెం అందులో పసుపు వేసాను, ముక్కల్లో పసుపు వేసాను కదండి, ఇక్కడ కొద్ది పసుపు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది ఇలాగ వేగింది. ఇలాగ వేగేటప్పుడు మనము అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి అల్లము వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ నిండా వేసుకున్నాను నేను. ఏరుశనగ నూనెతో చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుందండి. ఆ ఏరుశనగ నూనె వాడండి, బాగుంటుంది. ఒక రూపాయి కోసం మనం చూడకూడదు, ఆరోగ్యం ముఖ్యం ముందు. ఇలాగ ఏగే కదా, ఇలాగ ఏగేటప్పుడు ఇదిగోండి టమాటా ముక్కలు ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి కల్లుప్పు నేను కొద్దిగా వేసుకుంటున్నాను దీనికి సరిపోయేలాగా. కొంచెంసేపు మూత పెడదాం మనము, కొంచెంసేపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి ఎలా ఉంది, అలాగే ఉంది. రెండు నెలలు అయ్యింది, చాలా బాగుంది. ఏమొద్దు మరి పసుపు వేసుకోండి, ఉప్పు వేయకండి, ఉప్పు వేస్తే నీరు అయిపోద్ది. కొత్తిమీర ఇది ఇప్పుడు చూద్దాం, మూత తీసి చూద్దాం. చూడండి ముక్కలకి ఎంత బాగా పసుపు అయి పట్టుకుంది పసుపు. నేను చేసినట్టు చెయ్యండి, చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఎంత బాగుంది చూసారా? చూపిస్తాను, దగ్గరికి రండి, ఒక రెండు నిమిషాలు చూపిస్తాను.
చూసారా ఎంత బాగా వచ్చింది, చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇలాంటప్పుడు మనము చూడండి ఎంత బాగా ఉడికింది. ఇలా గ్రేవీలాగా అయిపోవాలి. గరం మసాలా అన్నీ వేసాం కదా, ఎంత టేస్ట్ కనబడుతున్నాయో. ఇప్పుడు ఈ ముక్కలని మనం యాడ్ చేసుకోవాలంటే ముందు మసాలా కారం వేసుకోవాలి. మన మసాలా కారం మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి, మీరు తినే కారం పట్టి. నేనైతే కొద్దిగా తక్కువ వేస్తాను, ఎందుకంటే యాప్లీ ఉంది కదా, అందుకని యాప్లీ తింటుంది కదా, కొద్దిగా తగ్గించాను. మీకైతే కారం తినాలనుకుంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, నాకు ఇది సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసాను, గరం మసాలా ఎక్కువ వేసాను, మన కారంలో ఉంది. నెక్స్ట్ మళ్ళీ వేసాను. ఇప్పుడు ఇదిగోండి ఈ ముక్కలు అందులో యాడ్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం ఈ ముక్కలకి పట్టేసేయాల. చూడండి ఎంత బాగా చూసారా, ఆయిల్ తేలిపోయింది. చూపిస్తాను ఉండండి మీకు. చూసారా ఆయిల్ తేలిపోయింది మీదకి. ఇలా మీదకి ఆయిల్ తేలిపోతే కుక్ అయిపోయినట్టు, కొంచెం సగం సగం కుక్ అయినట్టుగా. ఇప్పుడు మనము వాటర్ వేసుకోవాలి. ఏదైనా ముక్క ములిగే వరకు వేయాలి, సరిపోతుంది. చూడండి చూసారా, ఇది ఉడికేటప్పటికి కొద్ది గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది. ఈ ముక్క ఎరగదండి, కోనే ముక్క కదా, గట్టిగా ఉంటుంది, ఎరగదు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగల కాదు, ఎమ్మి ఎమ్మి అండి. ఎందుకండి చిన్న చిన్న చేపలు అంటే కొన్ని రుచి ఉంటాయి, కొన్ని రుచి రావు. ఇలాంటివి అయితే మనం తీసుకుంటే బాగుంటుంది. కొంచెం మనం ఇలా మూత పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, చూడండి కర్రీ చూసారా, చేపలు ఎంత బాగున్నాయి కదా. కోనేం చేప అండి, నాకు తినాలనిపించిందండి ఎన్నాళ్ళ నుంచి, ఇప్పుడు కుదిరింది. కోనేం ముక్కలు తింటే ఇంకా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. చూసారు కదా, ఇది చూసారు కదా, చూసారు కదా, ఒక ఊతపదం అయిపోయిందండి, మార్చుకుంటాను. ఇప్పుడు దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఇలా మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేసానులేండి కొత్తిమీర.
ఇదిగోండి చూడండి, చూద్దాం రండి. చూసారా ఎంత బాగుంది కదా, చూపిస్తాను. చూసారా ఎమ్మి ఎమ్మి చూడండి ఎంత బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి చూడండి ముక్కలు. ఈ గ్రేవీ ఉండాలండి, మేము రైస్లో కలుపుకుంటాము, మేము రసం చేసుకోమండి. ఈ చేపల గ్రేవీ అంటే నాకు మాకు చాలా ఇష్టం. మన కర్రీ రెడీ అయిపోయింది. మరి కోనేం కోనేం ముక్కలండి ఇవి, పావు కేజీ రెండు వందలు. మీకు ఈ కర్రీ నేను చేసే విధానం నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ బాయ్.
Five zero ఈ యొక్క కార్స్ ఎంట్రన్స్ లో కింద పార్క్ చేయడం జరిగిందట. కనుక దయచేసి కారు గల వారు ఎక్కడున్నా ఆ యొక్క కార్స్ అన్ని పార్కింగ్ ప్లేస్ లో పార్క్ చేయవలసిందిగా మరొకసారి తెలియజేస్తున్నాను. Vehicle number A P thirty one E M two five seven two, అలాగే vehicle number A P thirty nine M N nine double seven four, vehicle number A P thirty one B C six double nine.